ఈ దినము దైవ వాక్య ధ్యానాంశం నిమిత్తము యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద పలికిన ఆరవ మాట మనం ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథాలందరూ తెరిచినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం చదువుదాం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
తల వంచి ఆత్మను అప్పగించెను.
చాలు. చదివిన లేఖనములో యేసుక్రీస్తు ప్రభుల వారు తాను దాహమైనది అని అన్నప్పుడు రోమా సైనికులు చేదైన చిరకను ఆయనకిచ్చినప్పుడు ఆయన ఆ చిరకను ఆయన అది తాగలేక చేదుగా ఉన్నందున ఆయన చిరకను రుచి చూచిన తర్వాత పలుకుతున్న మాటలు ఏమంటున్నాడంటే, సమాప్తమైనదని చెప్పి ఆయన తల వంచి తన ఆత్మను అప్పగించాడంట. నా దేవుని ప్రజలారా, సాధారణముగా మనము ఏదైనా ఒక పనిని ప్రారంభించి ఆ పనిని అంతా కూడా సంపూర్తి చేసిన తరువాతనే సమాప్తమైనది అని చెబుతాం. ఎవరైనా ఒక పనిని ఏదైనా అప్పచెప్పినప్పుడు, లేదంటే ఒక ఇంటి పని ప్రారంభించినప్పుడు ఆ పని అంత సంపూర్ణంగా అయిపోయేంత వరకు మనము సమాప్తం అయిపోయిందని చెప్పలేం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు సమాప్తమైనదని చెప్పుటకు గల అవసరత ఏమిటి? ఏ పనిని ఆయన సంపూర్తి చేసి ఈ మాట పలుకుతున్నాడు అని మనం గమనిస్తే, యేసుక్రీస్తు ప్రభుల వారి జీవితంలో ఒక పని తండ్రి అయిన దేవుడు కుమారునికి అప్పజెప్పాడు. ఆ మాటలు మనం చూస్తే యోహాను సువార్త 17వ అధ్యాయము 4-5 వచనాలు మనం గమనిద్దాం.
చేయుటకు నీవు నాకిచ్చిన పని
చేయుటకు నీవు నాకిచ్చిన పని
నేను సంపూర్ణముగా నెరవేర్చి
నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
భూమి మీద నిన్ను మహిమపరచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండేనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకంలోనికి పంపించబడడానికి ఒక ప్రధానమైన కారణము, తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎంతగానో ప్రేమించాడు. అయితే కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన తన ఏకైక కుమారుని ఈ భూలోకానికి పంపించాడు. పంపించడంలో ఉన్న ఉద్దేశం ఏమిటంటే ఒక పనిని అప్పచెప్పాడు. అందుకని యేసయ్య అంటున్నాడు, తండ్రి చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పనిని అంతా కూడా నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను. ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి వచ్చారంటే మనకందరికీ సాధారణంగా తెలిసిన విషయము, ఆయన మన పాపముల నిమిత్తము రక్తము చిందించి మరణించి తిరిగి లేవాలి. పాపక్షమాపణ రక్తము ద్వారానే కలదు. అది పరిశుద్ధుని రక్తము, అది పాపము లేని వాని రక్తమై ఉండాలి, అది దేవుని యొక్క రక్తమై ఉండాలని మనకు తెలుసు. యేసయ్య వచ్చాడు ఈ భూలోకంలో, తాను చేయవలసిన కార్యమును చేశాడు. సంపూర్ణంగా నేను చేసి దేవుని మహిమపరిచాను. ఇక నన్ను లోకపు పుట్టక ముందు ఏ మహిమతైతే నువ్వు నింపావో ఆ మహిమతో నింపు అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆయుష్ కాలం మనం చూస్తే తాను ఈ భూలోకంలో 33.5 సంవత్సరాలు మాత్రమే జీవించాడు. అంటే మంచి యవ్వన వయసులో ఆయన మృతి పొందినట్లుగా మనము చరిత్ర చూడగలము. ఈ 33.5 సంవత్సరములో దేవుడు తనకు అప్పజెప్పిన పనిని అంతా కూడా సంపూర్ణముగా నెరవేర్చి తన ఆత్మను అప్పజెప్పుకుంటున్నాడు. చూడండి, 33.5 సంవత్సరంలో చేయవలసిన కార్యమంతా కూడా చేశాడంట. మన జీవితంలో మనం గమనిస్తే మన వయసు పెరుగుతూ ఉన్నది, కానీ దేవుడు మన జీవితంలో ఏ పనినైతే ఉంచాడో ఆయన చిత్తం ఏమైనదో దానిని గ్రహించలేకపోతున్నాం. తండ్రి పనిని ఆయన ముగిస్తూ ఉన్నాడు, అప్పజెప్పుతున్నాడు. అయితే కొన్ని విషయాలు మనం గమనిస్తే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి ఈ భూలోకానికి పంపించే సమయంలో ఏ ఏ పనులను అప్పజెప్పాడంటే మనము కొన్ని విషయాలు క్లుప్తంగా చెబుతాను, మీరు రాసుకోనండి. మొట్టమొదటగా మనం చూస్తే యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో 4 నుండి 12 వచనాలలో యేసయ్య యొక్క సిలువ శ్రమల గురించి మనం చూడవచ్చు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4 నుండి 12 వచనాల్లో సిలువ శ్రమలు. ఈ సిలువ శ్రమలు సాధారణంగా ఇవి జరిగేటే కదా, దీంట్లో తండ్రి యొక్క చిత్తం ఏమై ఉన్నది అని మనం అనుకోవచ్చు. దానికి మనం రుజువు ఒకటి చూస్తే 10వ వచనం చదువుదాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం.
అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతని నలుగగొట్టుటకు యెహోవాకి ఇష్టమైన చాలు. అంటే ఈ భూలోకములో కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు నలగొట్టబడడానికి, కొరడాలు దెబ్బలు తినడానికి, రక్తము చిందించడానికి, జనుల ద్వారా దూషించబడడానికి, హింసించబడడానికి, చనిపోయి తిరిగి లేవడానికి తండ్రికి ఇష్టమైందంట. ఇది ఒక ప్రధానమైన కారణము. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శ్రమల గురించి యెషయా గారు 700 సంవత్సరాల క్రితమే ప్రవచించినట్లుగా ఉంది. ఈ లేఖనాలను నెరవేర్చడానికి నేను భూలోకానికి వచ్చానంటాడు. రెండవదిగా ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి వచ్చాడు? ఏవేవైతే లేఖనాలు, ఏవేవైతే ప్రవచనాలు తన గురించి వందల సంవత్సరాల క్రితము ప్రవక్తల ద్వారా పలకబడ్డాయో ఆ లేఖనాలు నెరవేర్చడానికి వచ్చానంటాడు. ఆయన ఏదైనా కానీ తన జీవితంలో చెబుతూ ఉన్నప్పుడు ఈ లేఖనము నెరవేరునట్లు ఇది జరిగను, లేఖనము నెరవేరునట్లు ఈ మాట పలికినని మనం చూస్తాం. మూడో విషయము మనం చూస్తే యెషయా గ్రంథము 61వ అధ్యాయము మొదటి నుండి 3 వచనాలలో ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది అని చెబుతూ అక్కడ కొన్ని విషయాలు మనం చూడవచ్చు. ఎగ్జాక్ట్గా యేసుక్రీస్తు ప్రభుల వారు తన 3.5 సంవత్సరాల సేవా జీవితంలో ఏవేవైతే చేశాడో వాటన్నిటిని కూడా అక్కడ మనం చూడవచ్చు. బాధించబడే వారికి, హింసించబడే వారికి, చెరలో ఉన్న వారికి విముక్తి, సంతోషాన్ని ఇవ్వడానికి, ఇలాగా అన్ని కార్యములు కూడా మనం అక్కడ చూడవచ్చు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడ వెళ్ళినా కానీ అక్కడ దుఃఖము అనేది తొలగిపోయి సంతోష వాతావరణం అక్కడ ఏర్పడేది. ఒక చనిపోయిన వారి ఇంటి దగ్గరికి వెళ్తే ఆ దుఃఖ వాతావరణం అంతా కూడా పోయి మంచి సంతోషకరమైన వాతావరణం. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన వారు లేపాడు. ఇలాగా పుట్టుకతో కుంటివారు, గుడ్డివారు, ఇంకా మనం చూస్తే పచ్చవాయువు కలిగిన వారు, రకరకములుగా పాపములో ఉన్న వారు అందరూ కూడా విడిపించినప్పుడు సంతోషము వారికి కలిగినట్లుగా మనం చూస్తాం. నా దేవుని ప్రజలారా, అలాగుననే అపోస్తల కార్యముల గ్రంథములో మనం చూస్తే 10వ అధ్యాయము 38, 39 వచనాలు చదువుదాం. అపోస్తలుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 38, 39 వచనాలు మనం గమనిద్దాం.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెననున్నదియే.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించునన్నది.
దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ
దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
స్వస్థపరచుచు సంచరించుచుండెను.
హల్లెలూయా. చూడండి, ఇక్కడ కూడా స్పష్టంగా ఏమని ఉందంటే దేవుడు ఆయనను అభిషేకించెను, నజరేయుడైన యేసును అభిషేకించెను, దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక. ఎవరు ఈ దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి తోడై ఉన్నాడు కాబట్టి ఈయన స్వస్థపరచుచు అపవాది చేత పీడించబడే వారిని అందరినీ విడిపించుచు ఆయన తిరుగుతూ ఉన్నాడంట. 39వ వచనంలో ఏమనుంది?
ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటినన్నిటికీ మేము సాక్షులము.
మేము సాక్షులము అయినను
అయినను వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరి.
వారు మ్రానున వేలాడదీసి చంపిరి. చాలు. ఇక్కడ కూడా యేసయ్య తన జీవితంలో చేసిన కార్యములు, తండ్రి పని మీద తండ్రి ఎందుకు ఆయనను అభిషేకించాడు, తండ్రి ఎందుకు ఆయనకు తోడుగా ఉన్నాడు అనే విషయాలు మనం చూసాం. స్వస్థత కార్యాలు, దయ్యాలు వెళ్ళగొట్టడం, విడుదల చేయడము, ఇలాగున మనం చూసాం. అయినప్పటికీ కూడా యూదులు ఏం చేశారు? యేసయ్యను మ్రానున వేలాడడానికి అప్పగించారంట. నా దేవుని ప్రజలారా, ఈ మూడు లేఖనాల్లో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రధాన కారణం ఈ భూలోకానికి రావడానికి తండ్రి ద్వారా ఎందుకు పంపించబడ్డాడో మనం గమనించాం. అయితే ఇప్పుడు తండ్రి యేసయ్యకు అప్పచెప్పిన ప్రధానమైన పనులు మనం చూస్తే, మొట్టమొదటగా యేసుక్రీస్తు ప్రభుల వారిని తండ్రిని ఎందుకు పంపించాడంటే, తండ్రి అయిన దేవుని పరిచయం చేయడానికి. తండ్రి అయిన దేవునికి మానవునికి సంధి కుదరడం లేదు. తండ్రి అయిన దేవుడు మానవునికి ఆదిలోనే ఒక ఎడబాటు కలిగింది. అక్కడ నుండి పాపము ద్వారా పిల్లలు అయిన మనము దేవుణ్ణి, తండ్రి అయిన దేవుని చేరుకోలేకపోతున్నాం. ఇప్పుడు ఎందుకు యేసయ్య వచ్చాడు తెలుసా? మనల్ని గాఢంగా ప్రేమించే తండ్రి అయిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు పాపం అంటే ఇష్టం లేదు. ఈ పాపము నీకు నాకు దేవునికి మనకు మధ్యలో ఒక అడ్డుతెరగా నిలబడి ఉన్నది. కాబట్టి ఈ పాపం అనే అడ్డుతెర చించివేసి తండ్రినితో సమాధానం పరచడానికి యేసయ్య భూలోకానికి వచ్చాడు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో మనం చూస్తే మొత్తము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతారు, తండ్రి గురించి అక్కడ విశిష్టత కనబడుతుంది. తండ్రిలో నేను ఏకమై ఉన్నాను, నేను ఎక్కడ ఉంటానో తండ్రి ఎక్కడుంటాడు, తండ్రి ఎక్కడ ఉంటానో నేను అక్కడే ఉంటాను, తండ్రి నేను వేరు కాదు, తండ్రి నీవిచ్చిన వాక్యాన్ని ఈ వీరికి ఇచ్చాను అని అనేక విషయాలు తండ్రిని గురించిన పరిచయము యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ప్రజలకు శిష్యులకు తెలియజేస్తున్నాడు. మొట్టమొదటిగా తండ్రి అయిన దేవుణ్ణి ప్రజలకు పరిచయం చేయడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి వచ్చారు. రెండవ విషయం మనం గమనించినట్లయితే, దేవుని రాజ్యమును స్థాపించడానికి ఈ భూలోకంలోనికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. అది వరకు ఈ భూలోకంలో ఎవరి రాజ్యము, ఈ భూలోకమంతా ఎవరి చేత నడిపించబడుతుంది, ఎవరి బలములో ఉంది తెలుసా? సాతాను యొక్క అధికారములో, సాతాను యొక్క బలములో ఉన్నది. అందుకనే ఈ యొక్క సాతానుగాడు ఏం చేస్తాడు? యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎత్తైన ఒక పర్వతం దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. అక్కడ ఆయన 40 దినాలు ఉపవాసం అయిపోయిన తర్వాత శోధించాడు. తర్వాత సాతాను ఏమంటాడంటే శోధిస్తుంటాడు. ఏమని శోధిస్తుంటాడు? ఈ లోక రాజ్యాలన్నీ కూడా నీకు ఇస్తా, నాకు నమస్కరించు అంటాడు. అంటే ఎవరి అధికారంలో ఉన్నది ఈ భూలోకము? అది వరకు సాతాను యొక్క అధికారంలో ఉన్నది. ఎప్పుడైతే యేసు రక్తము చిందించబడినదో, ఎప్పుడైతే యేసు రక్తము చిందించబడినదో, వెల ఇచ్చి ఆయన మనల్ని కొన్నాడో, రక్షించబడిన మనము, యేసు రక్తము ద్వారా కడగబడిన మనము విడిపించబడ్డాము. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, మనము చూసినట్లయితే మార్కు సువార్త 1వ అధ్యాయము 14-15 వచనాలలో స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట చెబుతారు.
యోహాను చెరపట్టబడిన తరువాత యేసు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది,
చూడండి, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు,
మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు, దేవుని సువార్త ప్రకటించుచు
దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
గలిలయకు వచ్చెను.
చూడండి, ఇక్కడ ఏమని రాయబడింది? దేవుని రాజ్యమును గురించిన మర్మము ప్రజలకు తెలియజేస్తున్నాడు యేసయ్య.
ఇందు నిమిత్తమే ఆయన పంపబడ్డాడు. కాలము సంపూర్ణమైనది, మీరు మారు మనస్సు పొందుడి అని ప్రజలకు బోధిస్తూ ఉన్నాడు. దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి చేత పంపబడ్డాడు. అది వరకు యోహాను సువార్త ప్రకటించుతూ ఉండేవాడు. మారు మనస్సు పొందుడి, దేవుని రాజ్యంలోనికి ప్రవేశించుడి, బాప్తిసము పొందుడి అని చెప్పేవాడు. యోహాను చెరపట్టబడిన తర్వాత యేసయ్య ఏం చెబుతున్నాడు? మీరు మారు మనసు పొందుడి, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అని చెబుతూ ఆయన గలిలయలోకి ప్రవేశించెను అని లేఖనం సెలవిస్తుంది. అది మనకు ఇక్కడ దేవుని రాజ్యమును గురించిన స్పష్టత యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సువార్త ద్వారా మనకు అర్థమవుతుంది. ఇది రెండవ పని. మూడవదిగా ఏం చేశాడంటే పాపం అనే బానిసత్వములో ఉన్న మానవ జాతికి ఆయన విడుదల దయచేశాడు. ఆయన మరణించుట ద్వారా, రక్తము చిందించుట ద్వారా విడుదల చేయడానికి ఈ భూలోకానికి యేసయ్య పంపబడ్డాడు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది.
నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునైనది.
చూడండి, ఎందుకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడంట? పాపులను రక్షించడానికి. మనకందరికీ బాగా తెలుసు, మనిషి తన యొక్క జన్మలో పాపం ఉన్నది, తన క్రియలలో పాపం ఉన్నది. దీనినే జన్మ కర్మ పాపములు అని ప్రతి గ్రంథములోనూ ఈ మాటలు ఉంటాయి. ఈ మానవుడు పాపము నుండి శాశ్వతంగా విడిపించబడాలంటే ఏ రక్తము ద్వారా సాధ్యము కావడం లేదు. మనుష్యుల రక్తము కావచ్చు, జంతువుల రక్తము కావచ్చు, పక్షుల రక్తము కావచ్చు, ఏ రక్తము కూడా మానవునికి శాశ్వతమైన పాప పరిష్కారం ఇవ్వలేకపోయింది. అందుకు పాపము లేని వాడైన దేవుడు, పరిశుద్ధుడైన వాడు ఈ భూలోకములో మరణించి తన రక్తము చిందించుట ద్వారా నరుడు పాపము నుండి విడిపించబడతాడని యేసుక్రీస్తు ప్రభుల వారిని తండ్రి అయిన దేవుడు ఈ భూలోకానికి పంపించాడు. ఈ పని మీద పంపించాడు. ఆ మాటలు మనం చూస్తే మత్తయి 1:21 ఉంటుంది. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనములో
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం,
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం చదువుదాం. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను. మొట్టమొదటగా పాపులను రక్షించడానికి, రెండవదిగా వారి పాపం నుండి యేసయ్యే రక్షించునంట.
ఇంకెవరు కాదు. మూడవ దానిలో నశించిన దానిని వెదకి రక్షించడానికి. నాలుగవదిగా క్రయధనముగా తన ప్రాణమును పెట్టడానికి వచ్చాడంట. దీనన్నిటిని బట్టి మనకేమర్థమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభుల వారు నరుల యొక్క పాపమును శాశ్వతముగా పరిష్కరించడానికి, పరిహరించడానికి తండ్రి ద్వారా ఈ భూలోకానికి పంపబడ్డాడు. ఆమేన్, హల్లెలూయా. ఇది కూడా ఒక ప్రధానమైన కారణము. ఇక ఇంకొక కారణం ఏమిటంటే అన్యజనులమైన మనము రక్షణ పొందనంత వరకు కూడా అన్యజనులమే. ఎవరెవరు అన్యజనులు అంటే ఇశ్రాయేలు ప్రజలు తప్ప భూలోకంలో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా అన్యజనులతోనే సమానం. ఆ దినాలలో యెహోవా దేవుడు ఏర్పరచుకునే వారు ఎవరంటే ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే. ఆయన నశించిపోవు ఇశ్రాయేలు గొర్రెల వద్దకే నేను పంపబడి తిని అని ఉంటుంది. అంటే ఒక జనాంగము దేవునికి ఆరాధించడానికి కావాలి. ఇశ్రాయేలీయుల్ని దేవుడు, యెహోవా దేవుడు జనాంగంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా మిగతా వారందరూ కూడా భూలోకంలో ఉన్న వారందరూ అన్యజనులతోనే సమానం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఎప్పుడైతే యూదులు వారి యొక్క మనోనేత్రములు మూయబడి నిజమైన మెస్సయ యేసుక్రీస్తు కాదని వారు ఆయనని దూరం చేసి పక్కన పెట్టి ఆయనని శిలువ మరణానికి అప్పజెప్పాడో ఆ యొక్క రక్షణ అన్యజనులైన మనకు వచ్చేసింది. కృప ద్వారానే, అంతే, మనం యోగ్యులము కాదు. అయినప్పటికీ కృప ద్వారా వారు తృణీకరించిన రక్షణ భాగ్యం అన్యజనులైన మనకు వచ్చింది. హల్లెలూయా. ఈ అన్యజనులైన మనలను ఆయన రక్షించి ఎవరిగా చేశాడు? దేవుని ఇంటి వారముగా వారసులుగా చేశాడంట. ఆమేన్. ఎవరికి వారసత్వం? బైబిల్లో కేవలం ఇశ్రాయేలీయులుగానే ఉందా? లేదు. ఎవరైతే యేసు రక్తం ద్వారా కడగబడి నీతిమంతులుగా మార్చబడ్డాడో వారందరూ కూడా తండ్రితో పాటు కూర్చొని ఒక వారసులుగా పరలోక రాజ్యంలో మార్చబడ్డారని లేఖనం స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. అంటే కృప ద్వారా మనము అన్యజనులుగా ఉన్న మనల్ని ఆయన దేవుని ఇంటి వారగా మార్చడానికి భూలోకానికి వచ్చి ఆ పనిని కూడా ఆయన నెరవేర్చినట్లుగా మనం చూస్తాం. ఇంకొక మాట మనం చూస్తే ప్రధానమైన కర్తవ్యం ఏమిటంటే ఆయన ధర్మశాస్త్రపు అను చెర కింద ఉన్న మనల్ని విడిపించి క్రొత్త నిబంధన ప్రజలుగా మార్చడానికి ఆయన వచ్చాడు. ఆమేన్. ఎందుకు ధర్మశాస్త్రం గురించి మనం గడిచిన దినాల్లో చాలా స్పష్టంగా మనం తెలుసు. ఏమిటి? ధర్మశాస్త్రము మనిషిని సంపూర్ణమైన పాప పరిహారం ఇవ్వడం లేదు, మనిషిని పరిపూర్ణంగా పరిశుద్ధినిగా మార్చలేకపోయింది. సంవత్సరం సంవత్సరము మనము రెన్యువల్ చేసుకుంటూ ఉండాల మన యొక్క పరిశుద్ధతని. ఎలాగా? జంతువు కానీ పక్షులు కానీ రక్తాన్ని చిందించి సంవత్సరమంతా చేసిన పాపముల నిమిత్తము మనము రక్తాన్ని చిందించాలి ప్రతి సంవత్సరము. మరలా సంవత్సరం అంతా కూడా మనిషి ఏదో ఒక పాపం బలహీనతలో ఉన్నాడు. ఇది కంటిన్యూస్గా జరిగే ఒక ప్రక్రియగా ఉన్నది. అయితే పౌలు గారు పత్రికలలో అంటారు, ఆయన ఒక్కసారి అప్పగించబడి ఒక్కసారే మన కొరకు మృతి పొంది మనకు శాశ్వత పరిష్కారం ఇచ్చాడు పాపము నుండి అని పౌలు గారు చెప్తాడు. యేసుక్రీస్తు ప్రభులారు ఎప్పుడైతే సిలువ మీద మరణం జరిగిందో, మరణించాడో, రక్తం చిందించాడో, అప్పటి నుండి ఇక బలులు అనేది లేవు. అప్పటి నుండి పాప పరిహారార్థ బలి అవసరం లేదు. ఎందుకు? ప్రపంచంలోని ప్రతి మనిషి నిమిత్తము సంవత్సరం సంవత్సరం జంతువులన్నీ వధించకుండా, రక్తము చిందించకుండా ఒక్కటేసారి యేసయ్య మరణించాడు కాబట్టి ఇక పాప పరిహారార్థమైన బలి అవసరం లేదు. శాశ్వతమైన పాప పరిహారార్థం జరిగినది. ఆయన ఒక సొల్యూషన్ మనకి తీసుకొని వచ్చాడు యేసయ్య శిలువ మీద మరణించిన ద్వారా. అందుకనే దానికి రుజువు ఏంటంటే, యేసయ్య ఏ సమయంలో అయితే మరణించాడో శిలువలో, ఆ యొక్క దేవాలయములో ఉన్న ప్రత్యక్షపు గుడారములో ఉన్న ఒక అడ్డు తెర నడిమికి చినిగిపోయిందంట. అతి పరిశుద్ధ స్థలములో ఉన్న ఆ యొక్క అడ్డు తెర, అంటే మనిషి అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవ్వరు కూడా వెళ్ళలేరు, ఒక యాజకుడు తప్ప. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మరణము ద్వారా అడ్డు తెర చినిగిపోయింది. అంటే తండ్రికి మనకు ఒక సంధి ఏర్పడింది. మనము తండ్రిని, పౌలు గారు అంటారు, అబ్బా తండ్రి అని గోజాడుకుండే ఒక అవకాశం యేసుక్రీస్తు ప్రభుల వారు మనకి అనుగ్రహించాడు. ఆ పాపమని అడ్డుతెర చినిగిపోయింది కాబట్టి మనము ఇక బలులు అర్పించవలసిన అవసరం లేదు. మనము ధర్మశాస్త్రము కింద ఉన్న ప్రజలము కాదు, మనము క్రొత్త నిబంధన జనులము. హల్లెలూయా. ఈ కార్యము కూడా యేసయ్య తన తండ్రి అప్పచెప్పిన పనిని చేసి ముగించాడు. ఇంకొక మాట చూస్తే, మనలాంటి శరీరము కలిగిన మనిషే యేసయ్య కూడా ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన ఆకలిగొన్నాడు, దప్పిగొన్నాడు, ఆయన నిద్రపోయాడు, అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి రొటీన్ లైఫ్. అయినప్పటికీ కూడా ఆయన మనకు ఒక మాదిరి ఏంటంటే, మనలాంటి శరీరము కలిగినప్పటికీ కూడా, రక్త మాంసములు ఉన్నప్పటికీ కూడా పాపము లేకోకుండా, పాపము అంటకుండా, మచ్చ లేకుండా జీవించవచ్చు అనే ఒక ఉదాహరణ మనకి ఇచ్చిపోయాడు. చూడండి బైబిల్ గ్రంథంలో ఆ మాట యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనంలో,
నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
మీలో ఎవడు స్థాపించగలడు?
నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు?
చూడండి, నాలో పాపమున్నదని ఎవడైనా స్థాపించగలరా? ఈ దినాన కాదు యేసయ్య, అప్పటిలో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు, ధర్మశాస్త్ర పాండిత్యము కలిగిన వారు, వీరందరితోనే సవాలు చేశారు. ఇశ్రాయేలు ప్రజలకున్న జ్ఞానం ప్రపంచంలో ఎవరికి లేదు. సవాలు చేయగలరు వాళ్ళు ఎవరితోనైనా కానీ. ఇశ్రాయేలు ప్రజలకున్న జ్ఞానము ఎవ్వరికీ భూప్రపంచంలో లేదు. అందుకనే ప్రపంచంలో ఉన్న టాప్ కంపెనీల సీఈఓలు అంతా వాళ్ళే. ఏదైనా ఒకటి కనుగొనాలంటే వాళ్ళ మేధస్సులో నుండే బయటికి రావాల.
అట్లాంటి వాళ్ళతోనే సవాలు చేశాడు యేసయ్య. వీళ్ళు అవసరంలే, ఇప్పుడు ఈరోజు వీళ్ళు చెప్పాల్సిన పనిలే. అప్పుడు ప్రత్యక్ష సాక్షులతోనే దేవుడు అన్నాడు ఈ మాట. ఇప్పుడు వీళ్ళు అంతా 2024 సంవత్సరాల తర్వాత అంత రీసెర్చ్ చేసి చెప్తున్నామంటున్నారు. దేవుడు అంటే సరిపోని వాళ్ళు. ప్రత్యక్షంగా తన ఎదుట బ్రతికిన వారు అనునిత్యం ఏదో ఒక నింద ఆయన మీద మోపాలని ఆయన వెంట పరిగెత్తుకుంటూ వచ్చే వాళ్ళతోనే ఈ మాట అన్నాడు. నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలడంటే ఒక్కరు కూడా నోరు తెరవలేకపోయాడు. అంటే తన జీవిత కాలం అంతా కూడా జన్మలో పాపము లేదు, తన యొక్క క్రియలలో పాపము లేదు, తన యొక్క మరణములో పాపము లేదు. నా యేసయ్య పాపరహితుడుగా, పాపము లేనివాడుగా వచ్చాడు, పాపము లేనివాడుగా బ్రతికాడు, పాపము లేనివాడుగా మరణించాడు, పాపము లేనివాడుగా తిరిగి లేచాడు. హల్లెలూయా. అందుకనే యేసే దేవుడని మేము చెబుతాం. ఎందుకు యేసే దేవుడు? ఎవ్వడు కూడా కనుక్కోలేకపోయారు. కనుక్కోవడానికి ఉంటే కదా పాపము వచ్చిందెందుకు? పాపాన్ని పోగొట్టడానికి వచ్చాడు, పరిహరించడానికి వచ్చాడా? అలాంటి వానికి పాపం అంటుతుందా? నా దేవుని ప్రజలారా, మనలాంటి శరీరము కలిగిన వాడే యేసయ్య. ఆ దినాలలో ఆయనకు కూడా రకరకముల శోధనలు వచ్చాయి. అయినప్పటికీ యేసుక్రీస్తు వారు ఏ పాపములో పడిపోలేదు. తన కంటి ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఏ పాపము చేయని వాడుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అది ఒక మాదిరి, అది కూడా మనకు తెలియజేయడానికి. ఇంకొక మాట, ప్రధానమైన కారణం ఏంటి తెలుసా? బైబిల్ గ్రంథంలో నుండి రక్షణ మాటలను సువార్త ప్రకటించడానికి ఆయన వచ్చాడంట. చూడండి, బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త మొదటి అధ్యాయము 38వ వచనం మనం గమనిద్దాం.
ఆయన ఇతర సమీప గ్రామములలోను నేను ప్రకటించునట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చి తినని
ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
చాలు. ఎందుకు యేసయ్య బయలుదేరి వచ్చాడంట? తన శిష్యులతో అంటున్నాడు, మనం ఇతర సమీప గ్రామములలో సువార్త ప్రకటించడానికి వెళ్తాము రండి అంటున్నాడు. లోక రక్షకుని మీద ఒక భారం ఏంటి తెలుసా? ఆయన దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికి పంపబడ్డాడు. ఎలాగా? ఆ దినాలలో నోవాహు జలప్రలయానికి ముందు ఎలాగైతే అతడు సువార్త ప్రకటించాడో, అంత్యదినములలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తాను దేవునిగా వచ్చాను, అయినప్పటికీ కూడా నా మీద ఒక భారం ఉంది, దేవుని రాజ్యమును స్థాపించి సువార్త ప్రకటించాలి. హల్లెలూయా. ఆయన తన జీవితంలో ఏ సమయాన్ని కూడా వ్యర్థము చేసిన వాడు కాదు యేసయ్య. యేసయ్య జీవితం గురించి మనం చూస్తే ఉదయం నుండి రాత్రి వరకు ఆయన ఏం చేస్తాడు అంటే సూర్యుడు అస్తమించే వరకు సువార్తనే ప్రకటిస్తూ ఉండేవాడు, తిరుగుతూనే ఉంటాడు, పాదయాత్రలు చేస్తూ ఉంటారు కదా యేసయ్య. ఆ దినాలలో 3.5 సంవత్సరాలు ఆయన పని అదే.
అన్ని సమీపమైన గ్రామాలలో తిరుగుతూ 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 ఒకవైపున సువార్తను ప్రకటించేవాడు, ఇంకొక వైపున స్వస్థత, విడుదల, అద్భుత కార్యాలు, చనిపోయిన వారిని లేపేవాడు. సంపూర్ణమైన సేవా పరిచర్య ఏదన్నా ఉన్నదంటే ఒకటే ఒక మాటలో చెబుతారు, మన మాదిరి యేసయ్య, మన మాదిరి అపోస్తలులు, ఇద్దరే, ఇంకా వేరే వాళ్ళతో మనకు పని లేదు. వారు ఏం చేసేవారు? భూలోకమనంతా కూడా ఆయన అంటాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి ఎవరైతే బాప్తిసం పొందుతారో వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో మీరు బాప్తిసం ఇవ్వుడి, అనేకులను శిష్యులుగా చేయండి. ఈ మాట యేసయ్య ఎప్పుడు చెప్పాడు? అతను ఏదో ఆ కార్యము చేయకుండా చెప్పలే. యేసయ్య తన జీవితంలో ఈ కార్యము చేశాడు, సువార్తను ప్రకటించాడు. ఆయన మనం చూస్తే సంపూర్ణమైన సేవ ఏమిటంటే, ఒకవైపున బలమైన వాక్యం ఉండాల, గద్దింపు, ఖండింపు, వివరణాత్మక సందేశము, ఇంకా ఉపదేశము, ఉజ్జీవ ప్రసంగాలు అన్నీ ఉండాల ఒకవైపున. రెండవ వైపున దానితో పాటు ఆత్మాభిషేకముతో నింపబడి స్వస్థత, విడుదల, దయ్యములను విర్రగొట్టుట, ఇంకా అద్భుత కార్యములు, సూచక క్రియలు, వీటన్నిటిని కలిగి మనము సంఘము నడుచుకోవాలి. యేసయ్య జీవితంలో అపోస్తుల జీవితాల్లో జరిగిన కార్యం అదే. చాలా మంది అంటారు వాక్యమే చాలా ప్రాముఖ్యమైనది, వాక్యమైన దేవుడు అని చెప్తారు. ఒక సెంటిమెంట్ కొడతారు అక్కడ ఏమంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం, దేవుడు వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తాడు, వాక్యం మీద మన యొక్క పునాది వేసుకోవాలి, వాక్యం అనే బండ మీద మన యొక్క పునాది స్థిరపరచుకోవాలని మభ్య పెడుతుంటారు. ఇంకా స్వస్థతలు, ఆత్మ అభిషేకము, విడుదల కార్యాలు ఇవంతా అల్లరితో సమానంగా చెప్తాడు. ఇది అల్లరి అయితే యేసయ్య ఎందుకు తన జీవితంలో 3.5 సంవత్సరాల బైబిల్ ఏమనుంది తెలుసా? ఆయన చేసిన కార్యములు వివరించడానికి ఎన్ని గ్రంథాలు రాసినా ఈ భూలోకమంతా కూడా పట్టదు అని బైబిల్లో రాయబడింది. అంటే లెక్కించలేని అద్భుత కార్యాలు చేశాడు దేవుడు. ఇప్పుడు అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు లేవంటారా? ఒక వ్యక్తి నిజంగా దేవుని నమ్ముకోవాలంటే ఎట్లాగా దేవుని నమ్ముకుంటాడు? ఒక మాట చెప్పమంటారా? అన్ని బాగున్నాడు ఎవ్వరు కూడా దేవుని నమ్ముకోరు. ఎవరికైనా ఒక తీరని వ్యాధి ఉంటే హాస్పిటల్ అన్నీ తిరిగి తిరిగి డబ్బులు కోట్లు ఉండు అయినా కానీ బాగు కాదు, చనిపోతాం అని చెబుతారు. అప్పుడు ఏం జరుగుతుంది? యేసయ్య స్వస్థపరిచే దేవుడు, పలానా వారు వెళ్ళి స్వస్థత పొందారంట, లేదంటే సాక్ష్యాలు టీవీలలోనో యూట్యూబ్లలోనో చూస్తూ ఉంటారు కదా, వాటిని విని యేసయ్య మీద కొంచెం విశ్వాసం చూద్దాం చివరిగా అని యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు సేవకుల ప్రార్థన ద్వారా దేవుడు విడుదల చేసేస్తాడు. విడుదలైన వెంటనే వానికి యేసయ్య మీద నమ్మకం వచ్చి ఆత్మ రక్షించబడతాది. ఆమేన్. దీనికోసం మాత్రమే స్వస్థత, విడుదల, అద్భుత కార్యాలు, మరి దేనికోసం కాదు. ఏ వ్యక్తి మహిమ పొందడానికి కాదు, ఏ విధము చేతనైనా ఆత్మ రక్షించబడాలి అంతే. నువ్వు బాగా ఉన్న దగ్గరకు పోయి దేవుని వాక్యం చెప్తే వాడు విన్నాడు. అయితే వానిలో ఉన్న సమస్య దేవుని ద్వారా విడుదలైతేనే వాడు దేవుని నమ్ముకుంటాడు, ఎట్లాంటోడైనా కానీ. సువార్త పని చేయాలంటే కార్యములు జరగాలి.
వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలులు తలపెట్టబోయి అంటారు. ఆయన ఏం చేశాడు? 3.5 సంవత్సరాలు సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడంట. హల్లెలూయా. ఉదయమంతా కూడా సంచరిస్తూ సువార్త, అద్భుత కార్యాలు. రాత్రి అయిన వెంటనే ఏం చేస్తాడు ఆయన? ఏం చేస్తాడు? ప్రార్థనలో గడుపుతాడు. ప్రార్థనలో గడుపుతాడు. తన జీవితంలో సమయాన్ని వ్యర్థము చేసిన వాడు కాదు. ఎందుకు? తండ్రి పని నిమిత్తం నేను వచ్చాను, ఆ పనిని సంపూర్తి చేసేంత వరకు నేను నిద్రపోను. శిష్యులు అప్పుడప్పుడు నిద్రపోతుంటారు, మెలకువగా ఉండండి రా బాబు అని చెబుతూ ఉంటారు. తండ్రి పని మీద ఉన్నాడు. ఇది ఒక ప్రధానమైన పని. అదే మాట మనం చూస్తే లూకా సువార్తలో 4:43లో సేమ్ మాట ఉంటుంది. మనం ఇంతకుముందు చదివిన లేఖనంలో కూడా ఆ మాట ఉంటుంది. ఏమని చదివాం మనము? మార్కు సువార్త 1:14-15లో కూడా సువార్త ప్రకటించడానికే నేను పంపబడ్డానని. ఈ 5 విషయాలు, దాదాపు 5 ప్రాముఖ్యమైనవి, 2 నేను ఎక్స్ట్రా చెప్పాను, 7 విషయాలు. ఇవి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి మీద పెట్టిన భారము. ఒక పని నిమిత్తం వచ్చాడు, దానిని సంపూర్తి చేశాడు. ఇక తన యొక్క ఆత్మను సమాప్తమైనదని చెప్పాడు. అయితే నేటి దినంలో మనము పరిశీలించుకోవాలి, యేసయ్య తాను చేయవలసిన కార్యములంతా సంపూర్తి చేశాడు. అది ఒక మాదిరి మనకి. అయితే ప్రతి విశ్వాసి మీద కూడా దేవుడు ఒక భారము పెట్టి ఉన్నాడు. ఏదో ఒక పని నిమిత్తమే నువ్వు పంపించబడ్డావు, ఒక ప్రత్యేకమైన వ్యక్తివిగా ఏదో ఒక పని మీద పంపించబడ్డావు. అందుకనే దేవుని చిత్తమును గ్రహించుట చాలా ప్రాముఖ్యము. నీ జీవితంలో నువ్వు ఉద్యోగం చేసుకో, వ్యాపారం చేసుకో, నువ్వు ఏదైనా కానీ ఇంట్లో ఉండి పనులు చేసుకో, నువ్వు చదువుకో. అయితే ఒక పర్పస్ అనేది ఉంది నీ జీవితం పట్ల దేవుని దగ్గర. ఆ ప్రణాళిక ద్వారా నువ్వు పంపబడ్డావు. నేటి వరకు సజీవుగా ఉన్నావంటే ఇంకా నువ్వు సంపూర్ణంగా పనిని చేయలేదనే, లేదంటే ఇంకా నువ్వు గ్రహించలేదేమో నా జీవితంలో దేవుని పని ఏంటో మనం గ్రహించవలసిన వారమున్నది.